రాజ్కి గతం గుర్తు లేకపోవడం వలన కావ్య అసలు విషయాన్ని దాచేస్తుంది. సంతోషకరమైన వార్తని అందరితో చెప్పి షేర్ చేసుకొని సెలబ్రేట్ చేసుకోవాల్సిన కావ్య విపరీతమైన దురదృష్టకర పరిస్థితుల్లో ఉండిపోయింది. అయితే రాజేమో ప్రపోజ్ చేయడానికి వస్తాడా, నాకు ఇష్టం లేదు, అసలు నేను చెప్పానా మీకు, నేను ఆయన పెళ్లి చేసుకుంటాను అని. ఇక అప్పు ఏమో చెప్తేనే కదక్క అంటే ఏమని చెప్పాలి, నా కడుపులో ఉన్న బిడ్డకు నువ్వు కారణం అని చెప్తే ఆయన వింటాడా, గతం మర్చిపోయి ఉన్నాడు కదా, అలాంటప్పుడు నేను ఎలా చెప్పాలి అన్నట్టు కావ్య మౌనంగా ఉండిపోతుంది, ఇష్టం లేదని చెప్పేస్తుంది. ఇక కావ్య ఇష్టం లేదని చెప్పింది కాబట్టి ఆ బాధలోనే రాజ్ మొత్తాన్ని మర్చిపోయి, ప్రపంచాన్ని మర్చిపోయి నడి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కావ్యాన్ని గుర్తు చేసుకుంటూ ఒక తాగుబోతోడు అంటే ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ రాజ్ని అయితే గుద్దేయడం జరుగుతుంది అనమాట. యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ యాక్సిడెంట్ కారణంగానే రాజ్కి ఇప్పుడు తలకి బలంగా గాయమవుతుంది. ఆ గాయం వల్లనే రాజ్కి ఇప్పుడు గతం గుర్తొచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మరి రాజ్కి గతం గుర్తొస్తుందా? కావ్య ఈ సంతోషకరమైన వార్తని, తన ప్రెగ్నెంట్ అన్న శుభవార్తని రాజ్కి చెప్తుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.